అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కామాక్షిదేవి కోరిన కోరికలు తీర్చే కామాక్షిదేవి కథను ఈరోజు విందాం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందిన కామాక్షిదేవి ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో కొలువై ఉంది. కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. కా అంటే సరస్వతి రూపం, మా అనేది లక్ష్మీ రూపం, లక్ష్మీ అంటే కన్ను అని అర్థం. దీని పూర్తి అర్థం కంచిలో అమ్మవారు సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుంది అని ప్రతీతి. ఈ దేవి అనుగ్రహాన్ని పొందాలంటే లలితా సహస్రనామ జపం జరిపించడం అనువైన మార్గం. దేవి కంచిలో మట్టితో చేసిన శివుని విగ్రహానికి పూజ చేసేదని, అప్పుడు శివుడు పెద్ద అలలతో కంబానది రూపంలో వచ్చాడట. దేనిని పరీక్షించేందుకు అలల ఉద్భవించి పెంచగా ఆ దేవి తన రెండు చేతుల్లో విగ్రహాన్ని ఉంచుకొని అలల నుంచి కాపాడిందని ఇక్కడ పులస్త స్థల పురాణం. దేవి సూది మొనపై కూర్చొని పంచాగ్నుల మధ్య నిలబడి శివుణ్ణి పూజించగా దానికి సంతోషించి ఆమె ఎదుట ప్రత్యక్షమై వివాహమాడినట్లు కూడా ప్రతీతి ఉంది. కామాక్షిదేవి ఆలయాన్ని గాయత్రి మండపంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి, శ్రీబిలహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాల్లో దర్శనమిస్తారు. ఆలయంలోని అమ్మవారి విగ్రహంపై పద్మాసనంపై కూర్చున్నట్లు కూడా మలిచి ఉంది. దేవి తన చేతుల్లో పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకుగడలతో దర్శనమిస్తుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్రరూపంలో బలి కోరుతూ ఉండటంతో ఆది శంకరాచార్యులు అమ్మవారి ఉగ్రత తగ్గించేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆ శ్రీచక్రానికి పూజలు కూడా జరుగుతాయి. అమ్మవారిని ఈ దేవాలయ ప్రాంగణం వీడి వెళ్ళొద్దని ఆది శంకరాచార్యులు గారు అభ్యసించిన కారణంగా ఉత్సవ కామాక్షి ప్రాంగణంలోనే ఉన్న ఆయన అనుమతి తీసుకొని ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుంచి బయటికి వస్తుందని మరో కథ కూడా ఉంది. ఈ గుడి ప్రాంగణం చాలా విశాలంగా ప్రశాంతంగా వాతావరణం కలిసి ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో శ్రీ కామాక్షిదేవి ఉత్సవమూర్తిని మేలుకొలిపి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ఉత్సవమూర్తిని పల్లకీలో దక్షిణంగా ఆలయంలోకి తీసుకువస్తారు. ఆ తర్వాత అమ్మవారి ఎదురుగా గోపూజ చేస్తారు. అనంతరం అమ్మవారి దర్శనంలో ఉన్న తెర తొలగించి హారతి ఇస్తారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారి విశ్వరూప దర్శనం చేసుకోవచ్చు.
కామాక్షిదేవి ఇక్కడ ఐదు రూపాల్లో కొలువై ఉంటారు. గాయత్రి మండపంలో కొలువై ఉన్న అమ్మవారిని మూలదేవతగా పరిగణిస్తారు. ఈ మండపంలో నాలుగు గోడలను నాలుగు వేదాలుగా, ఇరవై నాలుగు స్తంభాలను గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలుగా భావిస్తారు. తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే నాలుగు పేర్ల రూపాల్లో కూడా ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. అమ్మవారికి పౌర్ణమి రోజున నవా నవావర్ణ పూజ, ప్రతి బుధవారం చంద్రన కాపు పూజ అంటే చంద్రనాలంకారం, మూడు సార్లు అభిషేకం నిర్వహిస్తారు. ఇంకా కుంకుమార్చన, దేవి అలంకరణ కూడా చేస్తారు. నవరాత్రులను మూడు విభాగాలుగా విభజించి అమ్మవారిని పూజిస్తారు. మొదటి మూడు రోజులు దుర్గాదేవిని, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిని, చివరి మూడు రోజులు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. ఆ ఆలయంలో దేవీ నవరాత్రుల్లో ఏ కార్యం ఆరంభించినా అది విజయవంతమవుతుందని ప్రగాఢ నమ్మకం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.